మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు చేపట్టిన ప్రజాగళం యాత్ర ఏప్రిల్ నాలుగవ తేదీన కొవ్వూరు పట్టణంలో జరుగుతుందని కొవ్వూరు నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి ముప్పిడి వెంకటేశ్వరరావు తెలిపారు. మంగళవారం కొవ్వూరు పట్టణంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ కార్యాలయం వద్ద జరిగిన సమావేశంలో ముప్పిడి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ప్రజల కోసం చేపట్టిన ప్రజాగళం యాత్రను జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జొన్నలగడ్డ సుబ్బరాయ చౌదరి, కంఠమణి రామకృష్ణ, దయన రామకృష్ణ, కురుకూరు బుజ్జి, జనసేన నాయకులు టీవీ రామారావు, బీజేపీ నాయకులు బోడపాటి ముత్యాలరావు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ప్రజాగళం పేరు మీద ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు రోజుకు రెండు నియోజకవర్గాలు చెప్పిన ప్రజాగళం పేరు మీద నియోజకవర్గాల్లో రోడ్ షో అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా నాలుగో తారీఖుని మధ్యాహ్నం అంటే సాయంత్రం సుమారు మూడు గంటలకి మన కొవ్వూరు నియోజకవర్గానికి సంబంధించి ప్రజాగళం యాత్రకు రావటం జరుగుతున్నది. అది కొన్ని నియోజకవర్గాల్లో పవన్ కళ్యాణ్ గారు తిరుగుతూ ఉన్నారు, కొన్ని నియోజకవర్గాల్లో బీజేపీ సంబంధించిన నాయకులు తిరుగుతూ ఉన్నారు, కొన్ని నియోజకవర్గాల్లో చంద్రబాబు గారు తిరుగుతూ ఉన్నారు. కొవ్వూరు నియోజకవర్గానికి వచ్చేసరికి నాలుగో తారీఖుని రావటం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఏ విధంగా ఉన్నాయి, ఎన్నికల తర్వాత వాటిని ఏ విధంగా నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మూడు ముక్కలు చేయటమే కాకుండా రాజధాని నిలుపుదల చేయటం, అమరావతిని ఏ విధంగా నాశనం చేసిన పరిస్థితి ఉందో, పోలవరం ప్రాజెక్టుని ఏ విధంగా నిలుపుదల చేసిన పరిస్థితి ఉందో, ఆయన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసి అన్ని వర్గాల ప్రజల్ని, ఉద్యోగస్తులు కానీ, నిరుద్యోగులు కానీ, ముస్లిం మైనార్టీలకు సంబంధించి వాళ్ళని కానీ, బీసీలు కానీ, రైతులు కానీ, మహిళలు కానీ, బడుగు బలహీన వర్గాలు కానీ అందరినీ కూడా మోసం చేసి ఆయన సంపాదించుకోవటం, రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో పెట్టడం, అందరినీ కూడా ఈ రాష్ట్రాన్ని ఒక ఇరవై సంవత్సరాలు వెనక్కి నెట్టేసే పరిస్థితి ఇవాళ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళటం, సూపర్ సిక్స్ అనేటువంటి దాన్ని ఎన్డీఏ భాగస్వామిగా కూడా ప్రవేశపెట్టడం జరిగింది. వాటితో పాటు బీసీ డిక్లరేషన్ యాభై సంవత్సరాలకి పెన్షన్ ఇవ్వటంలో కానీ, నాలుగు వేల రూపాయలకి పెన్షన్ ఇవ్వటానికి కానీ, చంద్రన్న బీమా పది లక్షల రూపాయలు చేయటంలో కానీ, పెళ్లి కానుకలు లక్ష రూపాయలు చేయటంలో కానీ, ఈ మధ్యకాలంలోనే ప్రజాగళం మీటింగ్లోనే బాబు గారు కూడా ప్రకటించారు, మేము రాగానే అధికారంలో రాగానే నిరుద్యోగులందరికీ కూడా మెగా డిఎస్సి తీస్తామని చెప్పాను. ఎందుచేతనంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు కూడా పబ్బం గడుపుకుంటూ నిరుద్యోగుల్ని మోసం చేసుకుంటూ ఎన్నికల కోడ్ వచ్చే ముందు నోటిఫికేషన్ అనేది దాన్ని ఇవ్వటం జరిగింది. దాని అర్థం ఏంటంటే నేను నోటిఫికేషన్ ఇచ్చాను, ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి అది నిలుపుదల చేశారని చెప్పని చెప్పుకోవటం కోసం, ఎన్నికలకు వెళ్ళాలంటే ఏదో ఒకటి చెప్పుకోవాలి కాబట్టి నిరుద్యోగులకు మోసం చేయటం కోసం ఐదు సంవత్సరాలు మోసం చేసిన సరిపాగా ఎన్నికల ముందు కూడా కోడ్ వచ్చే ముందు డిఎస్సి నోటిఫికేషన్ అది కూడా కూడా ఇటు కారుల ర్యాలీ, మోటార్ సైకిల్ ర్యాలీతో కూడా వెళతారని చెప్పని కూడా తెలియజేసుకుంటూ ఇవాళ వేలాది మందిగా దాదాపుగా నలభై వేల మంది తగ్గకోకుండా ఈ యొక్క నియోజకవర్గ మీటింగ్కి హాజరు కావాలని చెప్పని చెప్పని తెలుగుదేశం ప్రాణి మూడు మండలాల్లో ఉన్నటువంటి నాయకులకి, కార్యకర్తలకి, పట్టణంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆల్రెడీ ఇప్పటికీ ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. ఇవాళ ఏ మండలం ఆ మండలంలో మీటింగులు పెట్టుకుని ఇవాళ నాలుగో తారీఖు చంద్రబాబు గారి మీటింగ్ని ఏ విధంగా జయప్రదం చేయాలని దాని మీద అందరూ కూడా మీటింగ్లు పెట్టి ప్లాన్ చేసుకుంటూ ఉన్నారు. దీంట్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ సైనికులు అందరూ కూడా, ఎన్డీఏ కూటమి ఉన్నటువంటి అందరూ కూడా మూడు పార్టీల ఆధ్వర్యంలో ఈ సభ కొవ్వూరు నియోజకవర్గంలో నిర్వహించడం జరుగుతుంది. దానికి మూడు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలందరూ కూడా, కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వేలాదిగా తరలి వచ్చి ఆ యొక్క మీటింగ్ జయప్రదం చేయడం కోసం అందరూ కూడా సహకరించాలని చెప్పని అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.